ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్న ఎన్డీఏ కూటమి మంచి ప్రభుత్వమని రాష్ట్ర శెట్టి బలిజ సాధికార సమితి కన్వీనర్ కుడిపూడి సత్యబాబు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపు మేరకు శనివారం 3వ వార్డు రాజేంద్ర నగర్లోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి అయిన సందర్భంగా మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. వార్డుల సమస్యలు ప్రజలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పాంప్లెట్ను వార్డు ప్రజలకు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన ఎలా ఉందంటూ ప్రజల్ని ప్రశ్నించారు. ప్రభుత్వం పాలనపై ప్రజల్లో మంచి స్పందన లభించింది. ఈ సందర్భంగా రాష్ట్ర శెట్టి బలిజ సాధికార సమితి కన్వీనర్ కుడిపూడి సత్యబాబు మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ప్రభుత్వం అమలు చేస్తూ రాష్ట్రంలో మంచి పాలన అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కోట రమణ, కుడిపూడి వెంకటేష్, పితాని చిన్ని, పుచ్చ సురేష్, కోట పైడమ్మ, మహమ్మద్ ఉన్నీసా, కండవల్లి కృష్ణ, కొండపల్లి శ్రీదేవి, సాయి లక్ష్మి, పెందుర్తి నాగమణి, కుడిపూడి సరోజిని, సచివాలయ, అంగన్వాడీ, మున్సిపల్ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ అండి.
ఇది గవర్నమెంట్
కూటమి
ఆపోజిట్ ఎండ అయ్యా, ఆపోజిట్.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
రామర్ మున్ని గారు రండి. ఏంటండి బాబు రండి కొంచెం ఎదరికి.
ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
అండి మేడం గారు ఇటు ఇటు అండి ఇలా తిరగాలి.
ఏమన్నా ఇబ్బందులు ఉంటే చెప్పండి అమ్మ, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. శానిటేషన్ కానీ ఏఎన్ఎం కానీ మామూలుగా
ఓ మెట్టు దిగమ్మా కొంచెం.
మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే చెప్తే వాళ్ళందరూ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి వెళ్ళి ఏమన్నా కష్టాలు ఉంటే తెలుసుకుని ఏమంటే పరిశీలించుకొని ఈ 100 రోజులు ఆయన ప్రభుత్వంలో అలాగే ఆదిరెడ్డి వాసు గారు
Very good, very good. Okay
ఓకేనా? దా ఒకసారి
అమ్మ, ఇద్దరు ఆడవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు ఆయనతో పాటు ఎక్కండి ఫోటోకి. పేపర్కి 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 అధికారులు
అంటే కొంచెం బయటకు రండి కొంచెం.
పర్లేదు,
అక్కడే నుంచండి, అక్కడే నుంచండి. అన్న అన్న మీరు కొద్దిగా ఎలా వెళ్ళండి, ఎలా వెళ్ళండి కొద్దిగా. మీరు ఇంకా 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 పైకి ఎక్కండి, ఇలా ఎక్కండి. ఈ రెండు మెట్లు మీరు ఎక్కండి.
ఫోటోలు కొడుతున్నావు కదా.
ఆవిడ కట్టొచ్చారు.
చెప్పండి.
ఏం లేదమ్మా, తెలుగులో ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎంప్లాయీ. ఇది పార్టీ కార్యక్రమం కాదు, ముఖ్యమంత్రి గారు పెట్టిన కార్యక్రమం. ఏమైనా సమస్యలు ఉన్నాయో చెప్తే దాన్ని స్పందించి ఏమంటనే చేయడానికి.
వెళ్ళండి.
అలాగే ఈ 100 రోజులు ఆయన పరిపాలన ఎలా ఉంది?
సార్ ఒకసారి ఎలా చూడండి. Okay okay, next
pamphlet ఉన్నాను.
మనకి 6 పథకాలు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. అందులో రేపు దీపావళి నుంచి గ్యాస్ ఫ్రీగా మొదలవుతుంది. అలా మహిళలకి ఆర్టీసీ ప్రయాణం కూడా బస్ ఫ్రీగా నుంచి మొదలవుతుంది. ఇంకా మనం గవర్నమెంట్ వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెంచుదామని మాట ఇచ్చారు. అలా అన్నట్టే 4000 రూపాయలు పెన్షన్ అందరూ కూడా ప్రతి ఇంటికి ఇచ్చేయాలి.
ఎలా చూడండి. ఓకే ఓకే.
ఉంటారు. ఏమైనా సమస్య ఉందా? కాలువలు కానీ
ఏమండి అడ్మిన్ గారు ఎవరండి? అడ్మిన్ మీరా?
లేదులేండి, బాగానే ఉంటుంది శానిటేషన్.
అడ్మిన్ ఎవరు? అడ్మిన్ అడ్మిన్ ఎవరండి? అడ్మిన్ మీరు ఒకసారి అడుగుతాం.
ఇక్కడ సెక్రటరీ
వాళ్ళు కూడా రమ్మనమ్మ. ఇప్పుడు అంటించడానికి మీరు రావాలి కదా, ఈ దూరం దూరంగా ఉంటారేంటి?
అంటే ఫోటోలు
ఆ తీసే వరకు మళ్ళీ మీరు బాధపడతారు, మళ్ళీ వార్త ఇస్తానే.
దాంట్లో అడ్మిన్ ఉండరు.
ఇక్కడ కాలువలో డైలీ రావట్లేదు అంటున్నారమ్మా.
వెనకరా స్వామి, వెనకరా.
కొంచెం ఇది కొంచెం సాల్వ్ చేసేయండి, ఎందుకంటే అక్కడ
చెప్తున్నారు ఉండాలి కదా వాళ్ళు. అలా ఏం చెప్తున్నారు, మైనస్ రాసుకోవాలి కదా.
ఏ సమస్యలు ఏం లేవు కదమ్మా. చంద్రబాబు నాయుడు గారు 100 రోజులు ప్రభుత్వంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
రాసుకోవాలి. అన్నారు బాగోదని చెప్తున్నాడు.
ఎందుకంటే ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. అలాగే
నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా ఈ వరద బాధితుల్ని చాలా వారం రోజుల్లో చాలా చక్కగా ఆదుకున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అరేంజ్ చేసి అతి తక్కువ కాలంలో ఆరోగ్యవంతంగా తయారు చేశారు. వాళ్ళకి రోడ్లు కానివ్వండి, ఇళ్ళు కానివ్వండి, పరిశుభ్రం అంతా చక్కగా చేసి ఆయన అమలు జరిపిన పథకాలన్నీ కూడా చాలా అనుకున్న తక్కువ టైంలో అమలు చేసి విజయవంతం కావించారు. కాబట్టి ఈ అందరికీ కూడా ప్రజలందరూ కూడా
100 రోజుల్లో పథకాలు మీకు ఎలా అందినాయి?
ఈ 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలాగ ఉందా?
ఎలా ఉంది?
100 రోజుల్లో పరిపాలన చాలా చక్కగా ఉందండి. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 నుంచి 4000 చేసి అనుకున్న టయానికి ముందుగానే పథకాలన్నీ అమలు చేస్తున్నారు. ఆ యొక్క పథకమే కాకుండా త్వరలో ఉచిత గ్యాస్ కూడా త్వరలో ఇవ్వబోతున్నారు. అలాగే తల్లికి బిడ్డకు వందనం కూడా త్వరలో అమలు జరగబోతుంది. ఇవన్నీ కూడా ప్రజలకు అందుతాయి, చక్కగా జరుగుతుంది. దీని గురించి ఎవరు కూడా వెనకడుగు వేయక్కర్లేదు.
ఓకేనండి, ఓకే. ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. ఏమండి? అలాగేనమ్మా. అయ్యే కొత్తగా పెట్టినప్పుడు
నన్ను చూస్తే అందరూ పడిపోతారు, అదే అంటే చేయట్లేదు.
నిన్ను తోసే ధైర్యం చేస్తారా?
అంటే కాంతం అప్పాయమ్మ గారు, పెన్షన్లు ఎలా అందుతున్నాయండి? చంద్రబాబు నాయుడు గారి 100 రోజుల పరిపాలనలో ఎలా ఉందండి మీకు? బాగుందా? పెన్షన్ ఆ గవర్నమెంట్ లాగా 250 250 కాకుండా 1000 రూపాయలు ఒకేసారి పెంచి మీకు 4000 ఇచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా 7000 రూపాయలు మీ ఇంటికి అందించి ఇబ్బంది లేకుండా జరుగుతుంది కదా. ఏమ్మా ఏదైనా ఏంటి భద్రం గారు, కాలువలు గట్రా అన్నీ బాగానే ఉన్నాయండి, శానిటేషన్ ఇది ఏదైనా సమస్య ఉంటే చెప్పండి. ఏమ్మా
నువ్వు పడిపోతావు.
ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు ఏ సమస్య ఉన్నా ఏమంటే దీన్ని చెప్తాను. ఇదిగోండి కాలువ ఇవాళ వార్డులో తిరుగుతామని తెలిసింది కూడా ఇంకెలా ఉంటాయి. ఏమ్మా రండి. అది చంద్రబాబు నాయుడు గారిది నిన్నటితో 100 రోజులు పూర్తయిందండి అధికారంలోకి వచ్చిన తర్వాత.
Pamphlet pamphlet pamphlet.
ఏమన్నా సమస్యలు గట్రా ఉన్నాయా? పెన్షన్లు ఇవన్నీ అందుతున్నాయండి టైం అందరికీ టైంకి అందేస్తుంది కదా. ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయండి? ఏమన్నా ఉంటే చెప్పండి. వస్తుందండి. ప్రయాణం, అలాగే బీసీ రక్షణ చట్టం ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇవన్నీ ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఇల్లు స్థలాల దగ్గర వెళ్తారని ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది. నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అని జనాల దగ్గరికి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో సిటీ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో ప్రతి డివిజన్లో కూడా నిన్న నుంచి మొదలైంది కార్యక్రమం. అలాగే ఈ రోజు 3వ డివిజన్లో కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఏమన్నా సమస్యలు ఉన్నాయా తెలుసుకోండి అంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇది మంచి ప్రభుత్వం అని జనాలు చెప్పడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఒక స్వచ్ఛందంగా మన ఇళ్ల స్థలాలు తప్ప గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి వైను పూర్తిగా అప్పుల్లో మునిగిపోయిన ఈ రాష్ట్రం నుంచి ఈ రోజు వరకు కూడా 100 రోజులు ఈ రోజు పూర్తయిన సందర్భంగా ఈ రోజు వరకు కూడా ఒక రూపాయి కూడా అప్పు చేయకుండా చేయగల సమర్థుడు, గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని మనం అందరం కూడా గుర్తించుకోవాలి. అలా గుర్తించారు కాబట్టి జనం మాకు 164 సీట్లతో ఎవరికి ఇవ్వాలని మెజార్టీని 164 సీట్లతో గెలిపించారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా చాలా అద్భుతంగా, ఎందుకంటే ఏమీ లేని దగ్గర నుంచి కూడా ఈ రోజు కూడా అప్పు చేయకుండా చేయడం అంటే అది ఒక ఎంతో సీనియర్ అయిన చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని మరొకసారి నిరూపించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి పట్టం కట్టినందుకు జనం కూడా చాలా మంది సంతోషంగా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదండి, ఇది మా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిందండి అని చెప్పి జనాలు కూడా స్వచ్ఛందంగా ప్రతి ఇంటికి వెళ్తుంటే వాళ్ళు చెప్పడం చాలా ఆనందకరంగా ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ 2029లో కూడా అధికారంలో రావడం ఖాయం. ఈ వైసీపీ ప్రభుత్వం ఎంత అయితే జనాన్ని మోసం చేసిందో, మొన్న తిరుపతి లడ్డూలో కూడా మనం కొన్ని విషయాలు చాలా బాధాకరమైన విషయాలు. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే మొత్తం యావత్ దేశం అంతా కూడా ఎంతో గొప్పగా చూసే ఆ తిరుపతి లడ్డూని కూడా ఇతను చాలా దారుణమైన ఇది చేశారని తెలిసింది. అది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు. ఇంకా ఇతన్ని ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమేసే రోజులు ఎంతో తక్కువలో ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయని చెప్పి ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు పొద్దున్న నుంచి కూడా ఏ కష్టం వచ్చినా ప్రతి వార్డులో కూడా ఆయన సొంతంగా వార్డు నాయకులతో కలిసి ఏ సమస్య ఉన్నా సరే వెంటనే స్పందించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. తెలుగుదేశం నాయకులు, ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ప్రతి దిక్కున కూడా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడ వరదల్లో కూడా వారం రోజుల్లో, ఎందుకంటే మనం విశాఖపట్నంలో చూసాం ఉదిత్ తుఫాన్లో ఆయన ఎంతైతే శ్రమించారో 12 రోజులు ఇంటికి వెళ్లకుండా విజయవాడ కలెక్టర్ ఆఫీస్లో ఉండి ఆయన ఒక 10 రోజుల్లోనే అక్కడ తుఫాన్ వచ్చిందా అన్నట్టు చేసి మొత్తం అందరిని కూడా జనాలందరినీ ఆదుకోవడం జరిగింది. గతంలో ఇల్లు మునిగితే 3,000 రూపాయలు ఉండేది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, దాన్ని 10,000 నుంచి 25,000 వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అలాగే ఆవులు, గోవులకి, ఆవులకి, మేకలకి ఏదైతే ఉన్నదో ప్రతిదానికి కూడా నష్టపరిహారం చెల్లించిందంటే అది ఎన్డీఏ కూటమి అని చెప్పి మేము గర్వంగా చెప్పుకోవడానికి ఎంతో సంతోషిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో సచివాలయం సెక్రటరీలు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, ఆర్పీలు కానీ వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇలా చెప్పడం కూడా చాలా గొప్ప విషయం అని మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.